NTR trust ఆధ్వర్యంలో ఈ నెల 19వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటలకు నగరంలోని ఆర్కే బీచ్ రోడ్లో 3K, 5K, 10K run నిర్వహించనున్నట్లు ట్రస్ట్ CEO K Rajendra Kumar పేర్కొన్నారు. దీనికి సంబంధించిన వివరాలను తెలియజేసేందుకు దసపల్లా హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తలసేమియా బాధితులకు మద్దతు తెలిపే గొప్ప లక్ష్యంతో ఈ రన్ను నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. తలసేమియా వ్యాధిగ్రస్తులకు వారి జన్మతహా వచ్చే జన్యుపరమైన వ్యాధి వల్ల వారిలో రక్తం తయారు కాదన్నారు. వారికి ప్రతి 21 రోజులకు ఒకసారి తప్పనిసరిగా రక్తం ఎక్కించి వారిని బ్రతికించుకోవాలన్నారు. దీనికి బోన్ మ్యారో మార్పిడి చేస్తే బాగవుతుందంటున్నారు. అయితే దీనికి 25 లక్షల వరకు ఖర్చు అవుతుందన్నారు. యువతీ యువకులు పెళ్లికి ముందు జన్యు పరీక్షలు చేయించుకోవడం ద్వారా దీని వ్యాప్తిని కొంతవరకు నిరోధించవచ్చన్నారు. ప్రతి తలసేమియా రోగిని రక్షించుకోవడానికి ఆరోగ్యకరమైన 10 నుంచి 12 మంది నిరంతర రక్తదాతలు అవసరమన్నారు. ప్రతి దేశంలో సుమారు 2 లక్షల మంది తలసేమియా బాధితులు ఉన్నారని, వీరికి తోడు ప్రతి ఏటా 15,000 మంది అదనంగా తలసేమియా రోగులు జన్మిస్తున్నారని ఆయన చెప్పారు. ప్రజలంతా ఈ తలసేమియా రన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని తలసేమియా బాధితులకు తాము అండగా ఉన్నామనే భరోసా కల్పించాలని ఆయన పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా విద్య, వైద్యం, విపత్తుల సమయంలో సహాయం, ఉపాధి కల్పన వంటి అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని ఆయన గుర్తు చేశారు. ట్రస్ట్ ఎగ్జిక్యూటివ్ అధికారి గోపి అదుసుపల్లి మాట్లాడుతూ, తలసేమియా వ్యాధి గురించి చాలా మందికి సరైన అవగాహన లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యాధిగ్రస్తులు ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఎన్టీఆర్ ట్రస్ట్ ఇప్పటికే 25 పడకల సామర్థ్యంతో ప్రత్యేకంగా ఒక తలసేమియా కేంద్రాన్ని ప్రారంభించిందని ఆయన వివరించారు. మనం చేసే సేవా కార్యక్రమాల్లో రక్తదానం అత్యంత గొప్పదని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రతి ఒక్కరూ ప్రతి 4 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం ద్వారా ఎంతో మంది ప్రాణాలను కాపాడవచ్చని ఆయన తెలిపారు.
మే 7th నాడు ఆపరేషన్ సింధూర్ జరగడంతో ఆ రన్ని మనం పోస్ట్పోన్ చేసాం. ఇప్పుడు అదే రన్ జూలై 19న విశాఖపట్నం ఆర్కే బీచ్లో సాయంత్రం 6 గంటలకి NTR Memorial Trust managing trustee madam Nara Bhuvaneswari గారి ఆధ్వర్యంలో శ్రీమతి కర్ణం మల్లేశ్వరి గారు ఒలింపిక్ గోల్డ్ మెడలిస్ట్ చీఫ్ గెస్ట్గా మరియు ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ శ్రీ తమన్ గారు కూడా ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమం తలసీమియా రన్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు దాదాపు 3000 మంది కంటే కూడా పైగా రన్నర్స్ రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకొక 6 రోజులు మాత్రమే మిగిలింది. 5000 స్లాట్లు మాత్రమే ఉన్నాయి. మిగిలిన వారు కూడా త్వరగా ఈ యొక్క రన్ కోసం ఇందులో పార్టిసిపేట్ చేయడానికి మా యొక్క వెబ్సైట్ ద్వారా రిజిస్టర్ చేసుకోండి. అంతేకాకుండా ఎవరైతే రిజిస్టర్ చేయలేకపోయినా పర్వాలేదు, స్పాట్లో కూడా అప్పుడు కూడా అక్కడ చేసుకోవచ్చు. మీరు రన్లో జాయిన్ కావచ్చు. పెద్ద ఎత్తున మీరందరూ తరలి రండి. ఈ యొక్క తలసీమియా అవేర్నెస్ రన్లో పాల్గొని దీని గురించి అవగాహన పెంచి ఈ తలసీమియాని మనందరం కలిసి కంట్రోల్ చేయాలి. దీనికి మీ అందరికీ ఎన్టీఆర్ తరఫు నుంచి, ముఖ్యంగా NTR trust managing trustee Shrimati Nara Bhuvaneswari గారి తరఫు నుంచి ఆహ్వానం అందజేస్తున్నాను నేను. Thank you very much.
ఇది ఎన్ని విభాగాల్లో జరుగుతుంది ఈ రన్ అనేది?
ఈ రన్ అనేది 3 విభాగాల్లో జరుగుతుంది, 3K, 5K and 10K. ఈ రన్లో ఎవరైనా పాల్గొవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వయసుల దాకా నడవచ్చు, పరిగెత్తచ్చు. అందరూ రండి, ఇందులో అందరూ భాగస్వాములు కండి. అందరూ దీన్ని ఈ అవేర్నెస్ క్రియేట్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఈ రన్ తర్వాత మ్యూజికల్ నైట్ కూడా ఉంటుంది. పెద్ద ఎత్తున ఫైర్ వర్క్స్ మ్యూజికల్ నైట్. ఆ మ్యూజికల్ నైట్లో శ్రీమతి సమీరా భరద్వాజ్ గారు వినే ఉంటారు మీరు, good singer, very famous popular singer and actress. ఆవిడ ఈ మ్యూజికల్ నైట్ని కండక్ట్ చేస్తారు. సో మీరందరూ కూడా తప్పకుండా ఇందులో పాల్గొని దీన్ని ఈ యొక్క మెసేజ్ని ఫర్దర్ క్యారీ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
Thank you.
Thank you.